హలో అందరికీ, welcome to my channel. Bathukamma special sattu ముద్దలు సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ సత్తు ముద్దలనైతే బతుకమ్మకైతే విలేజ్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. ఇవి చేయడము చాలా చాలా సింపుల్. అదేవిధంగా దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా అంత ఎక్కువగా ఏముండవు, రెండే రెండు అన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కో దగ్గర ఒక్కోలాగా అయితే చేస్తారు. మా సైడ్ మాత్రం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటారన్నమాట. మరి మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే కామెంట్ అయితే చేయండి. ఇవి మనకి సాఫ్ట్గా మెత్తగా తింటుంటే మాత్రం చాలా టేస్టీగా అయితే ఉంటాయి. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో హాఫ్ కప్ వరకు బెల్లం అయితే వేసుకోండి. ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్టవ్ను అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం అంతా ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోండి. మనకి ఈ లడ్డూల కోసం అయితే బెల్లం అయితే పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది కరిగి కొంచెము జిగురుగా ఉంటే సరిపోతుంది. చూడండి, మనకి ఈ విధంగా ఒకటి రెండు సార్లు పొంగొస్తే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా పొంగొచ్చినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది మనకి మొక్కజొన్న పిండి అన్నమాట. మనకి మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అవి మొత్తం ఎండిపోయిన తర్వాత వాటిని అయితే ఒలుచుకొని దోరగా అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని మనము పిండి పట్టించుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట మక్క పిండి. ఇదే అన్నమాట మనకి సత్తు ముద్దల్లో మెయిన్ ఇంగ్రీడియంట్. పిండినైతే ఒకసారి జల్లించుకోండి. ఇప్పుడు మనం పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని అయితే అందులో వేసుకోండి. దీనికి కొలత అంటూ ఏముండదు. మనం ఈ పాకము గట్టిపడే వరకు కూడా ఈ పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఇంకా కూడా పిండి పడుతుంది. చూడండి, ఈ విధంగా లూజ్ లూజ్ ఉంది కదా, ఇట్లా ఉండకుండా గట్టిగా కావాలి. ఈ విధంగా అయితే కలుపుకోండి. పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే మనకు తెలుస్తుంది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా కావాలన్నమాట పిండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పిండిని కొంచెం చల్లార్చుకొని లైట్గా చేయితోని పట్టుకునే అంత వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూల్లాగా అయితే చుట్టుకోవాలి.
మనకి ఇవి విరిగిపోకుండా చాలా చక్కగా అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనకి చేసుకున్నప్పుడు మెత్తగానే ఉంటాయి, కానీ మొత్తము చల్లారిన తర్వాత కాస్త గట్టిగా అయితే అవుతాయి. కానీ తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఒకసారి వీటినైతే ఈ ఫెస్టివల్కి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.